ఇద్దరు
ఇదంతా పట్టిండు అన్నీ. పిల్ల నడు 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 నడు. వీళ్ళంతా వచ్చినాక నువ్వు ఆడనే ఉంటావా?
చిన్నోకే ఖర్చు ఉన్నట్టుందిగా, ఆ చిన్నోళ్ళకే ఉన్నట్టుంది ఖర్చు.
ఆయన పని ఆయన చేసుకుంటాడు, ఈయన అమ్మకుండా ఉండేటోడైనా.
ఏమంటే తీసుకునేది అయినా
అయితే
అయితే ఏందని చెప్పని నేను నేను ఇక్కడ ఉంటుందని చెప్పని ఊళ్ళు ఉంటుందని చెప్పని మొత్తం విశ్వాసం చేస్తాను.
ఆయన రాని, ఆయన వచ్చినాక చెప్పుర్రి, చెప్తే నన్ను
నేను చేస్తాను మొత్తం పెద్ద ఒడ్డును మొత్తం మొత్తం చేస్తున్నాను. నాకు పెద్ద పెద్ద పని పని చేస్తాను.
ఏందా ఈ ఒడ్డు సంగతి ఏంది?
మన కొట్టుకున్నగా ఇద్దరు
ఇది ఎట్లున్నదికేనా?
ఎట్లుండనా?
ఇగో మన ఈ తాటి చెట్టు ఉన్నదా? తాటి చెట్టు తక్కువ ఉండే ఒకటి. నువ్వు చెప్పు, నీ కాదు నేను.
సరేనా, తాతేడు చక్కగా ఉండే అని మధ్యలో పెద్ద మనిషి చెప్తాను. మరి ఇప్పుడు ఒడ్డు అంతా వచ్చి వీసాంటది ఏమిటి? ఇదంతా నరుకుతావా?
మరి
పొలం అని చెప్తాడు కానీ పద్ధతి చెప్తాడా?
అదే మరి మళ్ళీ మీదికేం మొన్నది అనుకున్నారట, ఇదే కదా కథ.
చెక్కలే కానీ మా మా కొడుకు చెక్కలే కానీ
నేను దాన్ని ఏం ముట్టుకోలే, దాన్ని ఏం ముట్టుకోకుండా నా ఒడ్డు కిందాకుండే కిందాకుండే దాన్ని దీన్ని మొత్తం నొక్కు నొక్కుంటూ అంత లోపల లాగేసి పెట్టిండు.
చెక్కలే డాడీ.
మరి నేను నేనేం చేసుకోవాలి అక్కడ పొలం మరి?
ఇగో
ఆయన వినడు, నువ్వు వినడు. డిపాజిట్ పెట్టుకోర్రి, డిపాజిట్ పెట్టుకుని బయట పోయి తెచ్చుకుంటావు.
వాళ్ళు అదే మేము ఏమదు మాట్లాడండి ఎవరు
మూరేడు మూరేడు మరి ఇప్పుడు నువ్వు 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 చెప్పిన లెక్క ప్రకారం చూస్తే మూరేడు ఉన్నది.
ఇగో అడుగు మంచిగా ఉండే
ఏమంటావు తాత?
వస్తుంది మరి.
పూలు లోపలే డాడీ వాళ్ళు పూలు.
ఆ పోలు కూడా ఇట్లా చక్కకపోతే ఈ మూల పోయింది.
మరి నేను చెప్తాను అవదా ఆడతానా
ఏవాళ్ళు ఏవాళ్ళు దీని గురించి దీన్ని ఏవాళ్ళు ఏవాళ్ళు దీని గురించి అంటే ఉన్నది. మొన్న గలవాటి నూకేసి నన్ను మీద పడేసి కింద పడేసి నన్ను ఇంట్లో తిరిగి కొట్టిండు. మరి నేను ఇంట్లో చెప్పుకున్నా
ఏ దూరం ఉండి మాట్లాడుకోవాలి.
కాదు అల్లుడు, నేను చెప్తాను అల్లుడు
అడుగురు మరి మీరు అడుగురు.
అదే అటుగా లేదా నేను కొట్టుకున్నాను జీరో ఐదు వేలు పదివేలు జమ తీసుకొని
తెగది వాళ్ళు.
నేను చెప్పిన సర్పంచ్ గారు చెప్పినా సర్పంచ్ గారు చెప్పడా నీకు?
నేను ఎప్పుడు అవదాతాను డాడీ, నేను తెల్లని చూసండి
జవానాస్ అంటే తెల్లారులు ఎత్తే అన్నదమ్ములు ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకునేటోళ్ళు.
ఫోన్ పడతలేవా మరి? మీ వాడు తప్పు చేస్తాడు
ఐదు వేలు కాదు కానీ చెరో రెండు వేల జవనాథ్ పెట్టుకొని కూకుని మాట్లాడదాం.
డాడీ.
అప్పుడు వాళ్ళ భయం ఉంటుంది, వీళ్ళ భయం ఉంటుంది.
మంచిగా చూసుకోవాలి మీరు.
ఏమంటావు బాగా?
ఆడున్నది డాడీ, ఇది రాదు.
ఇక ఆడున్నదట ఈడున్నది, దానికి దీనికి తాడు పట్టుకుంటే అయిపోతుంది.
జమ తీసుకుంటారా గూగుల్ మాట్లాడుకుంటారా?
ఇక రవుతున్నది అది అట్లే కదా.
ఏ మరి
ఆయనకి వేరే వాళ్ళ నేను ఏం మాట్లాడాలి?
రానా చూడు నువ్వు
మాట్లాడడానికి కాదు మరి.
ఎందుకు అటే నన్ను ఎందుకు కొట్టిండు? నేను ఏం పాపం చేసినా, ఏం తప్పు చేసినా? నా ఒడ్డున బరాబరే ఉన్నది.
దాని కొరకే డిపా
నువ్వు ఎందుకు నుక్కొట్టేస్తావు?
గట్ట
గడకొస్తారు ఎందుకు నుక్కొట్టేస్తున్నావు?
దాని కొరకే డిపాజిట్ తీసుకున్నా బాబు.
మా ఎందుకు వచ్చావా?
ఎందుకు వచ్చిందా
కొట్టినప్పుడు మేము లేము, ఇప్పుడు మేము ఉన్నాం కాబట్టి మేము ఉన్నాం కాబట్టి మమ్మల్ని ఎందుకు రమ్మన్నారు?
నువ్వు గిట్ట గిట్ట వస్తుంది
మేము చెప్పినట్టు తింటారా వినరా?
ఇప్పుడు కాదు కాదు, ఈ సారి ఈ సారి ఎట్లా వచ్చింది?
వాళ్ళు గొడవ
ఈ సారి చూస్తా ఉన్నదా? ఇంకా రెండు సార్లు ఎందుకు విరిగింది? ఇంకా అవతల దిక్కు ఎందుకు విరిగి మూల దిక్కు?
అది ఇక ఇప్పుడు మమ్మల్ని ఎందుకు పిలిచిల్లు మీరు?
కింద రవుతున్నాయి పాలు అడుగు, కింద రవుతున్నాయి పా.
కింది వారి
మా రౌతేడు ఉన్నది తీస్తే
భూమైనా రౌతులు ఎక్కడ అనేది
రౌతే లేదు కాదా ఈడ?
ఏంది ఇది కాదా?
ఇదేనా
అసలు నేను వదిలేకొచ్చినప్పుడు ఆ కింద పడి ఉన్నది,
అది అల్లుడు
ఏ
పడి ఉన్నదా?
ఇదేనా?
అది పాతరాయి, ఆ పాతరాయి అది.
ఇది ఇది పొడుగు పొడుగు రావుతూ నీళ్లు పోసి
అల్లుడు ఇది
అతను రౌతుంది, అది వచ్చింది.
ఇది
మరి దీన్ని ఎక్కడ ఉన్నదో అక్కడ మార్చుకోవాలి కదా.
ఏ దాన్ని తీసామా ఆడ పారేసిన కాబట్టి నాకు
ఇది అదే నాకు పన్ను పన్ను పన్ను
ఇదేనా?
అతను రౌతు గిన్నె ఉండే
అదే
అతను రౌతు ఇక్కడ ఇది వీళ్ళకి గుర్తలేదు ముచ్చలేదు.
ఇట్లా పడ్డది,
ఇగో
ఇది ఇటు వంగింది. మరి ఇప్పుడు రావు దగ్గర
అది పడ్డది నీళ్ళు ఇంజన పోసి
చెప్పు
ఇక్కడ నిలబడి చూస్తే ఎంత లేదన్నా
చూడు,
మూరుడు పోద్ది,
మూరెడు పోతాను.
ఎవరి దగ్గర పోతుంది పని?
ఫోను మాట్లాడిపో.
మూరుడు పోతుంది.
వీళ్ళు నువ్వు తిట్టుకోవడం తాతకాక వీళ్ళు చేస్తాను.
ఇది పొలంలో ఇప్పుడు రత్నాకర్దే పోతావు.
మేము కూడా మేము కూడా వదిలేకతే
రత్నాకర్ది రత్నాకరు ఒడ్డు చెక్కిండు సత్య.
అల్లుడు అల్లుడు నువ్వు లేకపోతే నిలబెడుతుందాన్ని
వదిలేకతే కాదు, నువ్వు కూడా ఒకసారి వదిలేకతే బాగా
ఇప్పుడు తీర్మానం అయినాక
వీళ్ళు వీళ్ళు లేకంటే వీళ్ళు
ఒడ్డు ఎక్కని చెప్పి.
ఇగో చక్కగా తాడు కట్టుకొని ఒక నాలుగు అద్రవుతులు వేసుకోర్రి, ఊకే లొల్లేద్దు పంచాయతీ.
దారం పెడితే
సర్పంచ్ బుగ్గ బండ తీసి ఇక్కడ బండ తీసి
అదే
అది ఇక్కడ బండ, ఇది అద్రా ఇక్కడ నేను నిలబెట్టినా నేను ఆడ
అదే
హాయిగా ఈడ పొక్క
అసలు రావుతుంది
లేదు, నేను ఇక్కడ నిలబెట్టినా
కనపడుతుంది సత్తి.
ఏది
ఇదేనా?
అప్పుడు నేను ఇక్కడ నిలబెట్టి నిలబెట్టినా తీసుకుపోయి ఆడ వారేసిన.
అంటే ఇది ఉసిపోయినాక అది నిలబెట్టావా?
నిలబెట్టినా చెప్పు.
అది ఇది ఉసిపోయినాక
ఇక్కడ నిలబెట్టిన రాయి తీసుకుపోయి ఆడ వారేసిండు, చెక్కి ఒడి చెక్కి
ఇగో ఇగో నీ ఒక ముచ్చట చెప్తింటావా?
ఎవరు
నేనే
ఓ సత్తి, ఒక ముచ్చట చెప్తింటావా?
తప్పులేదు.
వాడు
ఏమన్నా
ఇక్కడ ఒకటే ఉంటుంది,
తెల్లారు లేపితే పట్టుకొని ఎడతాను, ఇక పైసలు అని గట్టిగా అవుతుంది ఇక.
ఆల్రెడీ మా వీళ్ళ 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 ఇంట్లో మా ఇంట్లో లొల్లి పెట్టుకున్నారు ఆడవాళ్ళు, ఆడవాళ్ళు లొల్లి పెట్టుకున్నారు.
ఓ సతీష్, ఆడ దున్న చేను తప్పుడు వాడు దున్ను దున్నేటోడు కాదు, దున్నేటోడు కాదు. పక్కనే వచ్చింది పంచాయతీ.
అంతే.
నువ్వు ఎవరికన్నా మునాకి ఇచ్చిపోతే అయిపోగా, పత్తి పెట్టుకొని పోతాను.
అరే మొన్న ఆడవాళ్ళు ఆడవాళ్ళు లొల్లి పెట్టుకున్నారే మొత్తం ఇంత ఇంట్లో.
ఇక పెట్టుకుంటారు,
అది సత్తి
రెండు గుంటాలు
పెట్టుకోరా ఇక ఇట్లా రిగా ఉన్నాక పెట్టుకోకపోతే.
అంటే దీన్ని ఉడబీకినాక వేసిల్లా రావుతి రావుతి వేసిల్లా?
నేను పాలు రేపు పొద్దున ఎవరికైనా పాలు తీసుకుంటా.
ఇక రాహుల్ తాత, ఇదంతా
వాడు
గట్ల కదా, ఓ గుంట పత్తి పెట్టు.
మాటలు మాటలు మాట్లాడితే కుదరదు.
ఇప్పుడు మీరు చూసిండ్రు, వాళ్ళ పెద్ద అవసరం చూసిండ్రు, వీళ్ళ పెద్ద అవసరం చూసిండ్రు.
ఈ రౌ ఈ రౌతు ఎక్కడ నేర్కా డాడీ?
రేపు పొద్దున కాకపోతే మాట్లాడుకుంటారా లేదు మేము మాట్లాడుకున్నాం అంటే అతను పిలుచుకొని అది
ఈ రౌతు ఈ చెట్టుకుండే ఇది నాకు తెలియదా సత్తి?
మళ్ళా పొద్దున దానికి ఎందుకు ఇప్పుడు ఓడగొడితే అయిపోతుంది.
ఈ ఈ రౌతు ఈ చెట్టుకుండే
ఎప్పుడు
ఇవి ఉన్న నలుగురు ఉన్నాం, శరీరం ఇద్దరిని తీసుకొని కోరుకుంటారు, కూకుని మాట్లాడుకోక.
విన్నావా?
అడ్డి గిట్టారు వీళ్ళిద్దరు.
అదే ఇద్దరు ముగ్గురు ఎందుకే మళ్ళా ఇప్పుడు మీకు మీరు ఎప్పుడు
అదే మేము చెప్తాము, మేము చెప్తాం కానీ వట్టిగినారు కదా, మరి డిపాజిట్ పెట్టుకోవాలి.
ఏ వీళ్ళు ఉత్తగా అయినారు, వీళ్ళు అడ్డి అయినారా?
అంటే ఇప్పుడు ఇక్కడ ఉండలేదని చెప్పి మీరు ఆయనకు సపోర్ట్ చేస్తారా?
చెట్టుకుండే అది ఆ చెట్టుకుండే
అట్లయితే చేస్తారా? నువ్వు ఉన్నా లేకున్నా కూడా ఇప్పుడు ఇవాళ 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 మేము ఈ పంచాయతీ చేసి, ఓ రాహుల్ తాత, ఇవాళ పంచాయతీ చేస్తాం, నువ్వు ఇంకో కాడికి పోతావు, ఇంకో పెద్ద మనిషి దగ్గర పోతావు.
అంటే నాకు కానీ ముచ్చట ఇది కదా బుద్ధ ముచ్చట చెప్తాను సత్యబాబు అన్నాడు
నేను
మనకి పంచాయతీ ఎవరు చేసిండ్రా అంటే మా మా గుద్దాలు అన్నారా?
ఇగో సర్పంచ్ సాబు
అంటారు.
మరి
ఒకటి చెప్పేది నువ్వు ఇంకా ఉడివేట రాగి ఈడికి వచ్చింది.
ఏది
అరే
అది ఈ ఒడ్డుకు సంబంధించిన
ఏ రౌతు అది అసలు రౌతు అది
నేను పెట్టాలి
అబద్ధాలు.
ఇది కాదు, ఈ మూలకు
ఉడిగా పెట్టిన రాగి ఈడికి ఎందుకు
అవుతాయితే అది ఎక్కడికి పోలే కదా, అటే ఉన్నది కదా.
ఈ మూలకు ఏరవుతుంది
అంటే మీరు మీరు ఊళ్ళో ఉన్నారని చెప్పాలి, మిమ్మల్ని అందరిని కొనడా ఆయనే
కాదు కాదు. ఎవడు
అందుకే ఇచ్చిన ఇట్లా మాటలు
తెగ ఇక
కొనడా?
ఇట్లా మాటలు వచ్చిన వాళ్ళు మాట్లాడతారనే మేము రేపు ఎంతో కొంత ఇచ్చి మాట్లాడుకోవచ్చు.
అందరి పేరు చెప్పింది ఇప్పుడు పంచాయతీ కడతా నేను.
ఏ ఇప్పుడు కూడా మళ్ళీ
అబ్బో
ఎవరిని బెదిరిస్తాడు
మీ అందరి పేరు చెప్తా నేను.
అదే మేము కొంట కొండపోతున్నా భూమిని,
అంటే ఇప్పుడు మమ్మల్ని బెదిరిస్తాడా?
ఎవరు
మాకత్తా నీకత్తా
మేము భూమిని కొండపోతున్నా.
మరి
వాళ్ళు?
నీకత్తా నాకత్తా ఎవరు
ఈయన పిల్లలు నా పిల్లలు తిడుతుంది, నా పిల్లలు వీళ్ళు తిరుగు కొట్టుకుంటారు. మీరు అందరూ కలిసి ఇప్పుడు ఊళ్ళో అని చెప్పి మామయ్య కొడతారా?
కొట్టుకుంటారు మరి, కొట్టుకున్నప్పుడు వస్తుంది లెక్క అట్నే.
వాళ్ళకి నీకత్తా నాకత్తా వాళ్ళకి
ఎవరు
ఏక మంది తరవడన్నా
వచ్చినాక మంది ఎక్కడిది గిది ఎక్కడిదా? ఇప్పుడు నువ్వు నలుగురు చెప్పినట్టు వింటావు అయినవా?
మంది తరవడన్నా గది
నువ్వేనా వచ్చినావా?
చేరి మరి చేరి
నువ్వేనా వచ్చినావా?
గట్లా
నువ్వు చెప్పినట్టు వింటావా?
నువ్వేనా వచ్చినావా?
సరే సరే, ఇక రారు ఇక.
పెద్దవాళ్ళు భూమి పట్టుకపోతలేరు,
రారు రారు.
నీకు రాదు నాకు రాదు అది.
భూమి భూమి కానీ ఉంటుంది.
నా భూమి నాకు కావాలి, నా ఒడ్డు నా ఒడ్డు నా బరాబర్ ఉండాలి. నా ఒడ్డు నా బరాబర్ ఉండాలి.
అది
నా నా ఒడ్డు నా బరాబర్ లేకపోతే నేను ఎందుకు మరి?
అరే మీ ఎవరికైనా
చెప్తావా?
ఓ నాలుగు కనీళ్ళు తెచ్చుకో ఈడికాడికి.
చెప్పినట్టు వింటా అంతే
కట్టి నువ్వు అన్నావుగా ఆ రౌతు ఆ రౌతు రౌతు బరాబర్.
పనులు కాదు, అవసరమైతే గోడ గోడ కడతా, అవసరమైతే గోడ కడతా నేను.
లేకపోయినా మాకు వెయ్యి వేయద్దు.
పట్ట ఖాళీ
పంచాయతీ ఏ పంచాయతీ ఓ చెప్పినప్పుడు నువ్వు నేను లేకపోతే నేను నువ్వు అని అనిపించుకో.
ఇక దా ఇక మళ్ళా వద్దుదా. ఇప్పుడు సత్తి ఇక రత్నాకరు, ఇప్పుడు మనం పది మంది పెద్ద మనుషులు చేసినా, నలుగురు చేసినా, ఇద్దరు చేసినా పంచాయతీ పంచాయతీ న్యాయం.
పంచాయతీ పంచాయతీ
పది మంది వచ్చి ఖర్చులో పడే బదులు చిన్నప్పుడు కొడుతుంది మీరు చెప్పినట్టు మేము వింటాము అంటే మేము పరిష్కారం సత్తి ఏమంటావు?
ఆయన పండేసే ఈయన పండేసే
చేసేది ఏం లేదు తాత, ఇప్పుడు ఇప్పుడు తెలియదు.
ఇప్పుడు జగది
మనం ఎండాకాలంలో తాడు పడదాం,
మీరు అదే అదే నేను
టైం పెడదాం.
ఆ టైం పెట్టి
చెప్పేటావా మీరు అదే కావాలని
ఓ ఇచ్చి పెట్టిన దానికి ఇచ్చనుగా మొగడు అన్నట్టు ఇచ్చి పెడితే ఎవడైనా తప్పుకుంటేనే వస్తుంది.
రిగా ఉన్నది ఇటు పెడితే
ఏమంటారు బాలరాజు?
కాదు, చెప్పని చెప్పండి.
ఇటు పెడితే రిగా ఉన్నది ఇప్పుడు అది
మా తమ్ముడు లేదు ఇక్కడ అని చెప్పని చెప్పని మొత్తానికే దున్నుకుంటారు అయ్యా.
అట్లెందుకు దున్నుకుంటాడా?
అమ్ముడు కాదు, రిగా ఉన్నది ఇప్పుడు.
లోకం లేదా?
అదే ఇప్పుడు మీరే మీరే చూసింది కదా, ఇప్పుడు పెద్దవాళ్ళు చూసింది, నువ్వు చూసినావు, అందరు వాళ్ళు అందరూ చూసింది కదా.
ఓ లోకం లేదా? ఇప్పుడు వాడు చేయాలని చేసి వాళ్ళు లేడట.
భూమి వేడికి పోతుందా?
మొన్న ట్రాక్టర్ దున్నేప్పుడు ఆ కేబుల్ డ్రైవర్ కేబుల్స్ ఎక్కించాడు. దాన్ని ఏమన్నా ఇప్పుడు వాడు ఇయ్య అని అంటలేడు కదా, పంచాయతీ చేస్తాడు నీకు.
భూమి భూమి కానీ ఉండే
రాలేవు కూడా
మరి రాళ్ళే ఉండే.
మరి ఇప్పుడు ఇప్పటికైనా అంటారు అమ్మ తమ్ముడు తప్పైందిరా మరి ఏం లేదురా మరి అనుకోకుండా అయితే అంటారా?
అరే తమ్ము అన్నచ్చి తమ్ముని తప్పైందని చెప్తా.
తప్పైందంటారా?
అరే మరి చూడలేదురా చెప్ప మరి మరి మా మరి మా వైరస్ నా పిల్లల్ని చిక్కబట్టుకుని
అన్న తప్పైందంట.
ఇగో ఆడోళ్ళ పంచాయతీ ఓడిపదా
ఆడవాళ్ళ పోతూనే ఉంటాయి.
వాళ్ళు వేరే ఉంటుంది.
ఓడిపది.
మనం చెప్పినట్టు మనం వినాలి, నలుగురు చెప్పినట్టు విందాము.
అరే నువ్వు లేవా నువ్వు లేవా నా పిల్ల వచ్చినప్పుడు నువ్వు లేవా చేను కాడ?
ఎట్లా అంటే కట్టే నేను లేను, అప్పుడు నేను
రాని కింద ఉన్నాడాడ తీయరా,
తప్పని రెక్క పట్టు, నువ్వు
నేను లేను.
కింద ఉన్నాడు ఆడితే మరి అట్నే ఉంటావా?
తప్పని రెక్క పట్టుకుంటే ఆతురతలుగానే ఉంటావా?
ఇచ్చి పెడతావా?
కావాలి రాలే నాలుగు నాలుగు పని తెచ్చుకుని ఆడోటి ఆడోటి
అదేదో భూమి ఏదో భూమి చూద్దామని వచ్చింది, వచ్చేవరకు కూడా పిల్ల వచ్చిందంటే మొత్తం వచ్చి శిల వరకు మొత్తం
ఓ ఐదారు
ఇగో
చేసింది ఇక.
అట్లా కాదు కానీ ఐదారు కనీలు తెచ్చి ఆడోటి ఆడోటి వేసుకుంటే ఏం పోతాందా?
ఓ పెంచుకుంటా అంటే పోతుంది అబ్బా. ఏ పెం పెంచుకుంటా అంటే పోతుంది.
ఇక మీరు ఏం చేస్తున్నారు, మీరు ఇష్టం.
ఇగో రావాలి కదా, తాడు పోలేదు గిడు పోలేదు.
ఎండ ఎండాకాలంలో
ఒకటే ముచ్చట ఎండాకాలంలో తాడు బట్టి నాలుగు గంటలు ఐదు వేసుకొని తెచ్చుకో తెచ్చుకొని
నాలుగు గనీలు ఐదు గనీలు తెచ్చేసుకుంటే అట్లా అట్లా పట్టుకో.
ఇల్లు వాళ్ళకో నువ్వు బోడే పెట్టుకో.
ఆ.
అలాగే ఒడ్డు మొత్తం ఆ ఒడ్డు విషయం ఏంటో మీరు
అది సరిచేద్దాం ఎండాకాలంలో.
అదే ఈ ఎందుకంటే ఒక కట్టెలు లెక్క పోసి అయిపోయి నెట్టేదే అదే నెట్టుకున్నాడు.
ఇక అది మీరు చేసేది ఏదో మీరు చేయండి, నేను ఏదైనా వదిలిపెడతాను. నేనైతే ఇక్కడ ఉంటుంటే కాదు, నేను ఏదో బతుకుదెరువు కొరకు అనుకున్నదే బతుకుతానా.
ఉండదు కాదే.
మరి వీళ్ళకి వదిలిపెట్టినని చెప్పని చెప్పని మొత్తం నా భూమి నా తీసుకుంటా అని చెప్పని తీసుకున్నా.
నువ్వు వేరంటే మాత్రం భూమి పోతే భూమి ఆయనే ఉండబట్టి నాలుగు రాళ్ళు పట్టుకొని పోసుకుంటే ఒడిచిపోతుంది అన్న.
మరి కొంటే కొనమని చెప్పు ఇక, ఆయన కొంటమని చెప్పు. మరి అది మీ ఇష్టం, మీరు మాట్లాడారు అదే విషయం.
అది తప్పు ముచ్చట. అట్లా సత్య అట్లా అనుకున్నాడు తప్పు ముచ్చట. నువ్వు ఇక్కడ లేనంత మాత్రాన వాడు భూమి కట్టుకొని పోతాడా? నీది బాగానే అన్నీ ఉండే గట్టే ఉండే రెండు అర్ధరాజులు నాలుగు అర్ధరాజులు తెచ్చుకొని కడలు తెచ్చుకొని పాతుకోర్ర అయిపోతుంది.
ఇక ఇప్పుడు ఇక పంటలు వేసి ఇద్దరు కాదు పంటలు వేసి కదా ఇప్పుడు కాదు ఎండాకాలం సరి చేసుకుని నలుగురు చెప్పినట్టు వాళ్ళు వినాలి. ఎవరి తర్వాత వాళ్ళు పోతారు, ఎవరి సందన వాళ్ళు ఉండాలి. లొల్లి పంచాయతీ.
వెళ్ళదేమదో ఇంకా నాలుగు రోజులు అయితే అయిపోయి పంట ఒడిచిపోతుంది. ఇప్పుడు ఇంకా నాలుగు రోజులు అయితే కథ నాలుగు అర్ధరాత్రి పట్టుకొని అది చెప్తే ఇంటే అయిపోయి అయిపోద్ది దానికి ఎందుకు
ఏ రత్నాకర్ నీకు ఓకేనా?
రత్నాకర్ ఓకేనా? రత్నాకర్
సరే ఓకే, మీరు చెప్పినట్టు మీరు నలుగురు చెప్పినట్టు ఎట్లా అంటే అట్నే.
మొన్న నుంచి అసలు భూమి పక్క పెట్టి మా మా అత్త అన్నం అత్త అన్నం కూడా పెడతలేదట, పువ్వు కూడా పెడతలేదు.
లాగైతుంది.
వాళ్ళ పిల్లమాట మొత్తం నువ్వు మా ఇంటికి ఎందుకు వస్తానని చెప్పంటుందట.
ఇగో పెంచుకుంటా అంటే పోతుంది అబ్బా పంచాయతీ.
మరి తీసుకుపోయి మరి వాళ్ళు ఉంచుకుంటారా మా వాడిని, మరి నేను ఉంచుకోవాలా? మరి తీసుకుపోయాను ఎందుకు?
పెంచుకుంటా అంటే పోతే దాని గురించి కూడా మాట్లాడదాం కానీ నువ్వు ఊరుకో ఫస్ట్.
ఊకోది మళ్ళా దీని వాయిదా.
ఓ ముచ్చటంగా ముచ్చట అయితా అంటే పోతాను.
ఏ రాజు దీని వాయిదా
ఇక డేట్ ఏముందంటే తగ్గి పంట అయిపోయిందంటే మళ్ళీ మనం నలుగురం వద్దాం చేద్దాం.
ఇంకంతే ఇంతవరకు అంటానుగా.
ఈ మధ్యలో మళ్ళీ ఏం లొల్లి పెట్టుకోకుర్రి.
మాటి మాటికి రావాలంటే నాతో కాదు.
అరే నిన్ను ఎవరు రమ్మంటారా?
అరే మాటి మాటికి రావాలంటే నాతో కాదు. నువ్వు పెద్ద మనుషులు ఏదో ఒకటి చేయరు.
ఈ పంట అయిపోయింది ఏం చేయలేం మనం.
గిది దెబ్బ అనే పంచాయతీని
ఏంద్రా సత్యం చెప్పురా అని ఈ సంగతి చెప్పు. ఫస్ట్
ఏం కాదు అదే ఏం లేదు కానీ
మాటి మాటికి రావురు వాళ్ళు, మాటి
బాగా
ఇంత పంట కాయితే అయిపోయింది, పంట అయిపోతుంది ఇంకా రెండు
మాటికి రావు కానీ
అంతే. ఈ పంట అయిపోయిన తర్వాత
నెలలు మూడు నెలలు
మీ అవ్వ ఒక్కొక్కటి తాపించి తినిపించి వేలు వేలు కొట్టుకున్నారు.
అర్ధరాత్రులు వేసుకుంటే
ఏదో మీరు జమానా తెచ్చుకోకున్నా కానీ మేము పంచాయతీ చేస్తామంటే మీరు మీది మీదికి పోతారు.
ఏ ఓడగొట్టే ఉపాయం చేసుకోవాలి.
ఆగురి ఆగురి
ఇద్దరు మనోళ్ళే అనుకొని
ఏ లేదు ఊరుకునే నకలు తగ్గుతాను
ఈ ఈ పంట అయిపోయినాక
ఇద్దరు
ఉన్నదాన్ని గుంజుకున్నాను
మళ్ళా మీరే ఈ పంట అయిపోయినాక చేస్తుంది.
మనోళ్ళే అనుకొని ఓడగొట్టే ఉపాయం చేసుకోవాలి.
అవునా కానీ
ఇంత నాలుగు రోజులు ఆగుర్రి.
ఏ పంట అయిపోయినాక మంచి
లేదు ఓకే, నలుగురు చెప్పినట్టు వినుడే.
ఆ.
ఈ పంట అయిపోయిన తర్వాత నాలుగు అర్ధ తీసుకొచ్చి తాడు పట్టుకొని అది చేసుకొని కథ ఆడికి సమానం చూసుకుంటే
ఏ పెద్దోడు ఇట్లా అంటాడు మళ్ళా. ఏ ఈ
ఏ
అయిపోయా.
ఇంకేంది మరి ఇంకేంది అయ్యా?
వాళ్ళ దగ్గర మీరు పోవద్దు, మీ ఇద్దరు వాళ్ళు పోవద్దు.
లేదు
ఏ అంటనే ఉండండి
ఓకే,
నాది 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 నాకు
ఏ
ఎవరింటికి ఎవరు పోలేదు
ఇడిచి పెడతాను, కౌలు తీసుకుంటా వచ్చే సంవత్సరం.
ఏ సరే ఎవరి దగ్గరకు ఎవరు పోవద్దు.
ఇప్పుడు ఇప్పుడు నేనే చేసుకుంటానా?
ఇప్పుడు అంటానుగా
పేర్లు అనుకో.
నేను వచ్చే సంవత్సరం కౌలు
ఏ రాజు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పేర్లు అనుకో.
ఇంకేంది
ఐదు గట్టిగా పక్క
బాగోదు బాగోదు గట్టిగా తీసుకోవాలి. ఇక తీసుకుని పంచాయతీ చేద్దాం.
కాదా?
ఐదు వేల రూపాయలు జరిమానా ఇద్దాం.
ఇప్పుడు ఇట్లా అంటాడుగా, చెప్పినట్టు ఏంటి అంటాడు, ఇంకేం కావాలి?
ఇంకా మళ్ళీ ఎవరి దగ్గరకు ఆడలు కానీ మొగలు కానీ ఎవరి దగ్గరకు ఎవరు పోవద్దు.
పోదు పోదు పోదు.
ఇట్లా అంటాడుగా,
ఆయన పెళ్ళం మా పిల్లం జోలికి రాకని చెప్పాను. మరి
రాదు.
అరే ముచ్చట
రాదు,
చెప్తాం,
ఆడలతో మాట్లాడదాం తీయవా నువ్వు.
మాకేం పని
ఆయనే చెప్తాం, నేను చెప్తా.
చెప్తూనే డాడీ
ఆడలు ఆడలు తెలివి రావద్దు వీళ్ళకు.
చెప్తాను చెప్తా.
నాకు ఎందుకు?
ఏం చెప్తానో ఆయన చెప్తాము.
ఆ ఇంటి మీద చెప్పుదాం.
మీ వాళ్ళు మా వాళ్ళ దగ్గరికి రావద్దు, మా వాళ్ళు మీ దగ్గరికి రారు.
అంతే
ఇంకేంది?
అంతే బస్ అంతే.
ఆ నోటి నోటి నాకు లేని మనిషి రత్నాకర్ భార్య
అంతే అంతే.
ఏ తెరలు
ఎవరు
ఎవరు తిరగబోదు.
ఎత్తేస్తారు
ఎవరు అంటే నా పిల్ల మాది మంది ఎగుతుందా?
ఆమె నీ పిల్లల గురించి అందరూ తెలియదు హాయిగా, నీ నీ భార్య గురించి అందరూ తెలియదు హాయిగా.
అరే నాలుగు రోజులకు ఒకసారి అంటే గట్టిగా ఉంటుంది.